హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను చూపించే వీడియో కనకాంబరం మొక్క గురించి. కనకాంబరాలు మొక్క నిండా పూయడానికి ఎటువంటి కేర్ తీసుకోవాలి, పోషకాలు ఉండే మంచి ఎరువులు ఏమివ్వాలి, కనకాంబరం మొక్కలకు వర్షాకాలంలో తెగుళ్ళు, పెస్ట్స్ ఏమీ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫంగస్ రాకుండా ఎలా కాపాడుకోవాలి, పెస్ట్ కంట్రోల్ కోసం మనం ఏం చేయాలి, పూర్తిగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే పోయిన నెలలో నలభై నలభై ఐదు రోజుల క్రితం లాస్ట్ కనకాంబరం వీడియోలో కొమ్మలతో కనకాంబరం మొక్కలను పెట్టుకున్నాం కదా, అవి ఎంతవరకు పెరిగాయో, వేర్లు ఎలా వచ్చాయో వాటి అప్డేట్ చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. కనకాంబరాలు నా దగ్గర ఎల్లో కనకాంబరం ఉంది, ఎల్లో ఆరెంజ్ మిక్స్ కనకాంబరం ఉంది, నాటు కనకాంబరాలు ఉన్నాయి, సౌందర్య కనకాంబరాలు ఉన్నాయండి. మా కనకాంబరం మొక్కలన్నీ కూడా ఎప్పుడూ ఇలా పువ్వులు పూస్తూనే ఉంటాయండి. అస్సలు గ్యాప్ ఎక్కువ రోజులు పట్టదు. ఒకసారి పువ్వులు పూసి వాడిపోగానే మళ్ళీ పది రోజుల్లోనే మొక్కంతా పువ్వులు పూసేస్తుంది. నాటు కనకాంబరాల్లో అయితే విత్తనాలు వస్తాయి. సౌందర్య కనకాంబరాలు, ఎల్లో కనకాంబరం, ఈ ఎల్లో ఆరెంజ్ మిక్స్ కనకాంబరం అయితే కొమ్మలతో మనం పెంచుకుంటాం. వీటికి విత్తనాలు రావు. కేవలం నాటు కనకాంబరాలకే విత్తనాలు వస్తాయి. మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు fertilizers సేల్కి ఉన్నాయి. D A P, Epsom salt, potash, all mix cake, vermi compost, cow manure ఇవన్నీ ఉన్నాయి. అలాగే గడ్డి గులాబీలు ట్వంటీ ఫైవ్ కలర్స్ సేల్ జరుగుతుంది. Twenty five colours cost five hundred rupees, free shipping అండి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. కనకాంబరాలు బాగా పూయాలంటే ఎండ బాగా ఉండాలి. కనీసం రోజులో ఐదు గంటలు డైరెక్ట్గా ఎండ మొక్కలకు తగలాలి. అప్పుడే పువ్వులు బాగా పూస్తాయి. కనకాంబరం మొక్కకు వాటర్ అయితే సాయిల్ ఎప్పుడు మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఓవర్గా మాత్రం వాటరింగ్ చేయకూడదు. సాయిల్ చెక్ చేసుకుని పైన సాయిల్ కొద్దిగా పొడిగా అయ్యాక మనం వాటర్ ఇస్తూ ఉండాలి. కనకాంబరానికి ఎక్కువ పువ్వులు పూస్తూ ఉండాలంటే పువ్వులు పూసాక చెట్టుకు ఉన్న కాడలను ఎప్పటికప్పుడు కట్ చేసేయాలండి. ఇలా ఈ విధంగా మనం ఫ్లవర్ స్టిక్స్ని కట్ చేసేయాలి. ఈ రకం కనకాంబరాలు ఎల్లో ఆరెంజ్ మిక్స్, ఎల్లో కనకాంబరం ఇలాంటి ఈ రకమైన కనకాంబరాలకి విత్తనాలు రావు కాబట్టి పువ్వులు పూసేగానే నేను కట్ చేసేస్తూ ఉంటాను. డెడ్ హెడింగ్ చేయడం వల్ల పువ్వులు ఇంకా బాగా పూస్తాయి, కొత్త ఫ్లవర్ స్టిక్స్ వస్తాయి. కనకాంబరాలు బాగా పూయడానికి మనం మంచి పోషకాలు కలిగిన ఎరువులు ఇస్తూ ఉండాలండి. Nitrogen, phosphorus, potassium, calcium, magnesium అన్నీ ఉండే ఎరువులు ఇవ్వాలి. నేను ఈ వీడియోలో రెండు రకాల ఎరువులు చూపిస్తాను. మీకు నచ్చిన మెథడ్ ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ మెథడ్ ఏంటంటే ఒక రెండు చెక్కలు మస్టర్డ్ కేక్, ఆవ చెక్కలు తీసుకున్నాను. మస్టర్డ్ కేక్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇంకా మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటివన్నీ ఉంటాయి.
తర్వాత ఒక ఎనిమిది నుండి పది బాల్స్ వరకు D A P di ammonium phosphate granules తీసుకోవాలి. ఆఖరిగా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల ఆకులు పచ్చగా డార్క్ గ్రీన్గా వస్తాయి. ఈ మూడు మనం లిక్విడ్ రూపంలో చేసి మొక్కలకి ఇవ్వాలి. ఒక లీటర్ వాటర్ తీసుకోండి. అందులో ఈ మూడు రకాల ఎరువులు వేసి బాగా కలిపి ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ లిక్విడ్కి ఇంకొక లీటర్ నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు మనం కనకాంబరం మొక్కలకు పదిహేను రోజులకు ఒకసారి అర లీటర్ చొప్పున ఒక్కో మొక్కకు ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే కనకాంబరాలు చాలా బాగా పూస్తాయండి. మీ దగ్గర ఈ ఫెర్టిలైజర్స్ ఏమీ లేకపోతే ఇంకొక పద్ధతి చెప్తా అన్నాను కదా, ఇదైతే హోమ్ మేడ్ fertilizer అండి. కొన్ని ఆవాలు తీసుకున్నాను. యాభై గ్రాముల వరకు ఆవాలు తీసుకోండి. వంటింట్లో మనకు అందుబాటులో ఉంటాయి కదా. ఇందులో అన్ని పువ్వుల మొక్కలు విరగబోయడానికి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. మస్టర్డ్ కేక్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. మస్టర్డ్ కేక్ అయితే తొందరగా మనకు దొరకదు, కానీ మస్టర్డ్ సీడ్స్ ఈ ఆవాలైతే సులభంగా దొరుకుతాయి కదా. వీటిని పౌడర్ లాగా ఇలా పొడిగా చేసి ఒక్కో చెంచా ఒక్కో కుండీలో వేసి వాటర్ ఇచ్చేస్తే కనకాంబరాలు చాలా బాగా పూస్తాయండి. ఇలా మీరు పదిహేను రోజులకు ఒకసారి లేదా పది రోజులకు ఒకసారి అన్ని పువ్వుల మొక్కలకు కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కనకాంబరాలను కొమ్మలతో పెట్టానని చెప్పాను కదా నెల రోజుల క్రిందట, మీకు వీడియో కూడా చూపించాను. ఐదారు ఇంచుల పొడవు ఉండే కొమ్మలను తీసుకుని అడుగున ఉన్న ఆకులన్నీ తీసేసి నేను రూటింగ్ హార్మోన్ పౌడర్లో డిప్ చేసి, మీ దగ్గర రూటింగ్ హార్మోన్ పౌడర్ లేకపోతే కలబంద గుజ్జులో ముంచి ఇసుకలో కొమ్మలు పెట్టేయండి. చూడండి, నేను అదే విధంగా పెట్టాను. ఇప్పుడు వీటి గ్రోత్ ఎంత బాగుందో. నాలుగు కొమ్మలు పెట్టాను. ఒక కొమ్మ అయితే ఎండిపోయింది, అది తీసేశాను. మిగిలిన మూడు కొమ్మలకు వేర్లు వచ్చాయి. ఈ కొమ్మలను బయటకు తీసి శుభ్రంగా కడిగి రూట్స్ ఏ విధంగా డెవలప్ అయ్యాయో చూపిస్తాను. రెండు కొమ్మలకైతే వేర్లు బాగానే వచ్చాయండి, చూస్తున్నారు కదా. ఈ కొమ్మకు మాత్రం వేర్లు ఇంకా డెవలప్ అవ్వలేదు. మళ్ళీ ఇందులోనే కొమ్మ గుచ్చేసామంటే ముప్పై రోజుల్లో వేర్లు వచ్చేస్తాయి. వేర్లు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి ఈ కొమ్మకు. నేను మల్లె, విరజాజి, చామంతి, కనకాంబరం ఇలా కొమ్మలన్నీ కూడా ఇసుకలోనే ప్రాపగేట్ చేస్తూ ఉంటాను. వేర్లు అయితే చాలా బాగా వస్తాయి ఇసుకలో. సాయిల్ కంటే నాకు ఇసుకలోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే వచ్చాయండి. ఇంకొక పద్ధతి ఏంటంటే యాభై శాతం మట్టి, యాభై శాతం ఇసుక కలిపి అందులో కొమ్మలను పెట్టుకోవచ్చు.
మీ ఇంట్లో ఏ రంగు కనకాంబరం మొక్కలు ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు కనకాంబరం మొక్కకు వచ్చే తెగుళ్ళు, పెస్ట్ మరియు ఫంగస్ గురించి మాట్లాడుకుందాం. సమ్మర్లో, వింటర్లో వైట్ ఫ్లైస్, తెల్లదోమ ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాగే పిండి నల్లి, మీలీబగ్స్ అయితే వేసవికాలం సమ్మర్లో, అలాగే రైనీ సీజన్ వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. చిగుర్లు వచ్చే చోట, మొగ్గలు పువ్వులు వచ్చే చోట ఎక్కువగా పిండి నల్లి పడుతూ ఉంటుంది. కొత్త చిగురుల్లో ఆకుల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుని మొక్కని నిర్జీవంగా చేస్తాయన్నమాట మీలీబగ్స్. తెల్లగా బూజులాగా ఉంటుంది. పిండి నల్లి ప్రజెంట్ అయితే మా కనకాంబరం మొక్కలకి ఏమీ లేదు. పిండి నల్లి పోవడానికి మొన్నే రీసెంట్గా హైబిస్కా ఆర్గానిక్ మెడిసిన్ గురించి చెప్పుకున్నాం కదా, అది యూస్ చేయొచ్చు. మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు. అలానే నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు. షాంపూ ఒక చెంచా, నీమ్ ఆయిల్ ఒక ఫైవ్ ఎంఎల్ కలిపి మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు. లేదా కెమికల్ ఇన్సెక్టిసైడ్ అయితే యాక్టారా యాక్టారా మీలీబగ్స్కి బాగా పనిచేస్తుంది. ఇలాగా గుళికల్లాగా ఉంటుంది. ఒక గ్రాము ఒక లీటర్ వాటర్లో కలిపి మనం మొక్క మీద స్ప్రే చేసుకుంటే మీలీబగ్స్ అన్నీ చనిపోతాయి. ఇంకా కనకాంబరాల్లో ఇంకొక తెగులు ఏమొస్తుందంటే వేరుకుళ్ళు, రూట్ రాట్ వస్తుంది. అది ఫంగస్ కారణంగా వస్తుంది. నాటు కనకాంబరాల్లో ఎక్కువ వస్తూ ఉంటుంది రూట్ రాట్. వేరుకుళ్ళు వస్తే సడన్గా మొక్క అంతా ఒళ్ళిపోయినట్లుగా అయిపోయి మొక్క చనిపోతుంది. అలా వేరుకుళ్ళు రావడానికి మెయిన్ రీజన్ మనం ఓవర్గా వాటర్ ఇవ్వడం, లేదా వర్షాలు బాగా ఎక్కువగా పడినప్పుడు కంటిన్యూగా మట్టి తడిగా ఉంటే రూట్ రాట్ వచ్చి రూట్ రాట్ ఈ వేరుకుళ్ళు వస్తుంది. కాబట్టి కనకాంబరం మొక్కను నాటుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా మంచి సాయిల్ మిక్స్లో మనం ఎంత వాటర్ వేసినా వాటర్ తొందరగా కుండీ కన్నాల నుండి డ్రైన్ అయిపోయే సాయిల్ వాడాలి. యాభై శాతం మట్టి, ఇరవై శాతం ఇసుక, ముప్పై శాతం కంపోస్ట్ కలుపుకుంటే మంచిది. వేరుకుళ్ళు రాకుండా ఉండాలంటే మనం వాటర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఓవర్గా వాటరింగ్ చేయకూడదు. అలాగే సాయిల్ మిక్స్ కూడా మంచిది యూస్ చేయాలి. వేరుకుళ్ళు వస్తే ఉన్నట్టుండి మొక్కంతా వాడిపోయినట్లు అయిపోతుంది. వైరస్, ఫంగస్ కారణంగా అలా జరుగుతుందన్నమాట. కనకాంబరం మొక్కల్లో వచ్చే ఇంకొక తెగులు ఏంటంటే వైరస్ తెగులు. కాండం అంతా కూడా తెల్ల తెల్లగా మచ్చల్లాగా ఇలా అయిపోతుంది. ఇది కూడా వైరస్ కారణం చేతనే ఇలా అవుతుంది. వేరుకుళ్ళు, రూట్ రాట్కి, ఈ వైరస్ తెగులుకి మనం మంచి ఫంగిసైడ్ యూస్ చేయాలి. నేను సాఫ్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. రెండు గ్రాములు సాఫ్ ఫంగిసైడ్ ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మొదట్లో మనం పదిహేను రోజులకు ఒకసారి పోయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల వేరుకుళ్ళు కనకాంబరం మొక్కలో తొందరగా రాదు. ఒకవేళ ఈ వైరస్ తెగులు వస్తే కనుక కాండం మీద ఈ సాఫ్ ఫంగిసైడ్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒక రెండు గ్రాములు ఒక లీటర్ వాటర్లో కలిపి నాలుగు రోజుల పాటు కంటిన్యూగా స్ప్రే చేయాలండి. ఒక నాలుగు రోజులకు ఈ వైరస్ తెగులు తగ్గిపోతుంది. Okay friends, that's all for today. కనకాంబరం మొక్క గురించి ఏ టు జెడ్ అన్ని డీటెయిల్స్ చెప్పాను కదా. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ కొట్టి హై పాయింట్స్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.